Welcome to Geetha's Telugu stories. అదొక అందమైన పూల తోట. ఆ పూల తోటలో రకరకాల పూల మొక్కలు ఉన్నాయి. అందులో గులాబీ, సన్నజాజి, విరజాజి, ఇంకా మల్లె లాంటి సువాసన భరితమైనటువంటి పూలు కూడా ఉన్నాయి. అయితే ఈ పూలన్నిటికీ కూడా తాము సువాసన వెదజల్లుతాము అని చెప్పేసి కొంచెం గర్వం ఎక్కువ. వాటికి కాస్త దూరంలో మందార చెట్టు కూడా ఉంది. అది కూడా చక్కగా పూలు పూస్తూ ఉంది. గులాబీ పువ్వు తన తోటి సువాసన భరితమైనటువంటి మొక్కలైన మల్లె, సన్నజాజి, విరజాజులను ఉద్దేశించి శుభోదయం మిత్రులారా అని చెప్పి పలకరిస్తుంది. అప్పుడు విరజాజి శుభోదయం మిత్రమా అని, అలాగే పక్కనున్న సన్నజాజి కూడా శుభోదయం మిత్రమా అంటుంది. ఇక మల్లె కూడా శుభోదయం మిత్రులారా అని చెప్పి పలకరిస్తుంది. తర్వాత ఆ పక్కనే ఉన్న మందార చెట్టు పువ్వు కూడా శుభోదయం మిత్రులారా అని చెప్పి పలకరిస్తుంది. అయితే ఎవరూ పట్టించుకోరు. రెండోసారి కూడా శుభోదయం మిత్రులారా అంటుంది. పట్టించుకోరు. ముచ్చటగా మూడోసారి శుభోదయం మిత్రులారా అంటుంది. అసలు వాటి వైపు చూడనే చూడవు మిగతా చెట్లు. పాపం మందార పువ్వు బాధపడుతూ ఉంటుంది మౌనంగా. అంతలో అటువైపుగా వెళ్తున్న ఒక తుమ్మెద ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది. మందార పువ్వు వద్దకు వచ్చి, మందార పువ్వు నువ్వెందుకు ఆ సువాసనాభరితమైన పూలని, వాటికి గర్వం ఎక్కువ, అందువల్ల అవి నిన్ను కనీసం నువ్వు పలకరిస్తే నిన్ను కన్నెత్తైనా చూడట్లేదు. నువ్వు మాత్రం వాటిని పదే పదే పలకరిస్తున్నావు, ఎందుకు చెప్పు నీకు అంత ఆనందం అని చెప్పి అడుగుతుంది మందార పువ్వును తుమ్మెద. అప్పుడు మందార పువ్వు నవ్వుతూ, తుమ్మెద, మేము ఉదయాన్నే పరిమళిస్తాం, సాయంత్రానికి వాడిపోతాం. ఇలా మాకు ఉండే సమయమే ఒక్కరోజు. ఈ ఒక్కరోజు జీవితానికి ఎక్కువ తక్కువలు భేదాలు చూపిస్తూ ఉండటం నాకు ఇష్టం లేదు. అందరినీ నవ్వుతూ పలకరించాలి, ఆనందంగా జీవితం ఒక్కరోజైనా సరే గడిపేయాలి. పలకరించటానికి కావాల్సిన అర్హత సువాసన కాదు, మంచి హృదయం. అది నా తోటి మిత్రులకు అందరికీ ఉందని నేను ఎదురు చూస్తున్నాను. అందువల్లే వారిని పలకరిస్తూ ఉన్నాను. కాసేపట్లో తోటమాలి వస్తాడు. తోటమాలి వచ్చి మమ్మల్ని అందరినీ కోసేస్తాడు. మమ్మల్ని తీసుకెళ్ళిన తర్వాత ఈ గుడిలో దేవుని పాదాల వద్దకో, లేదంటే ఏదో ఒక స్త్రీ జడలో అలంకరణగానో మేము వెళ్ళిపోతాం. అలా అందరం మళ్ళీ విడిపోతాం, కలిసి ఉండలేము. అందుకని కలిసి జీవించే కాసేపైనా సరే నవ్వుతూ పలకరించుకుంటూ ఉండాలని చెప్పేసి నేను పలకరిస్తూ ఉంటాను అని చెప్పేసి అంటుంది మందార పువ్వు. నీ గుణమే నీకు నిజమైన పరిమళం అని చెప్పేసి తుమ్మెద అక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మల్లె, సన్నజాజి, విరజాజి ఇంకా గులాబీ ఈ మొక్కలన్నిటికీ కూడా సిగ్గుతో తలదించుకున్నాయి. కాసేపటికి తోటమాలి వచ్చాడు. వచ్చి పూలన్నింటినీ కూడా తెంపుకొని పూల బుట్టలో వేసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు పూల బుట్టలో మల్లె, మందారం, సన్నజాజి, విరజాజి అన్నీ చక్కగా ఒకే చోట పక్క పక్కనే చేరాయి. అప్పుడు గులాబీ మందార పువ్వుతో, మమ్మల్ని క్షమించి నేస్తం, మా తప్పు తెలిసి వచ్చింది. మన పరిమళం అనేది మన మంచి మనసే అన్న విషయాన్ని గ్రహించాము, మమ్మల్ని క్షమించు అని చెప్పి అడిగింది గులాబీ పువ్వు. మిగిలినవి కూడా అవునన్నట్టు తలూపాయి. తోటి పువ్వుల పలకరింపులు విన్న మందార పువ్వుకు చాలా ఆనందం కలిగింది. నాకెంతో సంతోషంగా ఉంది మిత్రులారా అంటూ అందరినీ మళ్ళీ శుభోదయం మిత్రులారా అని పలకరించింది. ఈసారి పువ్వులన్నీ కూడా తిరిగి మందార పువ్వును పలకరించాయి, శుభోదయం మిత్రమా అని. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.